ఆత్మీయ సమావేశం అంటే ఏంటో నాకు తెలియదు కానీ తేజు పేరెంట్స్ మీటింగ్ ఉందక్క రా అంటే వచ్చాను. ఇక్కడ చూస్తే మనకి పెద్ద VIP entry ఉంది, నాకు సిగ్గేసేసింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మేడం సార్, మేడం అంతే.
అక్కడ వాళ్ళు సవ్వుకి బొట్టు గంధం పెడుతుంటే ఒక్కసారి సవ్వు రియాక్షన్ ఏంటో చెప్పనా?
ఓరి దీని అసలు.
చిన్ని పాప ఉంది కదా, తన పేరే సవ్వు. ఇంకా సవ్వు విషయం పక్కనెట్టేస్తే ఇదిగోండి, ఇదే నేను LKG నుంచి 10th వరకు చదువుకున్న స్కూల్. నాకు స్కూల్ డేస్లో ఏం మెమరీస్ లేవు కానీ టీచర్స్కి భయపడుతూ ఉండేదాన్ని.
అవునా, నిజమా?
ఇదిగోండి, ఈయనే శ్రీ కందుకూరి వీరేశలింగం గారు. మా స్కూల్ పేరు SKVT English medium high school. Hi చెప్పమ్మ తల్లి అంటే దీని ఎక్స్ప్రెషన్ చూడండి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఈ వీడియోలో స్పెషల్ అట్రాక్షన్ మాత్రం సవ్వే. అది ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి ఫుల్ ఫన్గా ఉంటుంది. ఇంట్లో ఎవరైనా పని పాట లేకుండా ఉన్నారంటే అందులో ఫస్ట్ నేను, సెకండ్ సవ్వు. అదంతా మనకి మామూలే కానీ మా ముగ్గురిని తేజ ఉండే క్లాస్కి అయితే రమ్మన్నారు. మెట్లు ఎక్కుంటూ పైకి వెళ్ళిపోయాం. సంక్రాంతి రాకముందే భోగిమంట వేస్తారా ఏంటని చూస్తున్నాను. చూస్తే ఇది కవల పువ్వు, నాకు భోగిమంటలాగే అనిపించింది. ఫోన్లేండి, ఏదో చిన్నపిల్లలు బాగానే వేశారు. నాకు ఆ వయసులో శుద్ధముక్క పట్టుకోవడమే రాదు. వీళ్ళందరూ నాకు హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరూ నా చిన్ని చిన్ని subscribers. నాకు సిగ్గేస్తుంది వాళ్ళందరూ హాయ్ చెప్తుంటే.
ఏమిటి సిగ్గుపడుతున్నారా? వీడి ముఖానికి సిగ్గు కూడాను.
తేజు వాళ్ళ క్లాస్లోకి తీసుకెళ్తూ చాలా గ్రాండ్గా welcome చెప్తున్నారు నాకు సౌకి. వాళ్ళ అరుపులు కేకలు విని పాపం సౌ దడిసిపోయింది. ఒక్కసారి దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉంటుందో. అది ఇచ్చిన ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నాకు భలే నవ్వొస్తుంది. పాపం దాని ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా? కుర్చీ వేసి కూర్చోమంటే అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చి కుర్చీ లాగేస్తుందేమో అని భయపడ్డాను. పాపం కుర్చీ లాగడానికి కాదండి, వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారంట. మరి వాళ్ళకి కూడా welcome చెప్పాలి కదా, అందుకనే ఆ ఎక్సైట్మెంట్లో పరిగెట్టింది. అక్కడ వాళ్ళందరూ అక్క నువ్వు నెలవంక కదా నెలవంక కదా అంటుంటే నేను తలదించుకొని నవ్వేసుకుంటున్నాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నా తర్వాత ఈ ఆంటీ గారికి కూడా అలాగే గ్రాండ్గా welcome పలికారు. నేనే సిగ్గుపడిపోయాను కానీ ఆంటీ గారు బాగానే వచ్చారు. అసలు పేరెంట్స్ మీటింగ్కి నువ్వెందుకు వెళ్ళావు పిల్ల అని అడుగుతారేమో. చెప్పాను కదండి ఇంట్లో ఖాళీగా ఉన్నానని, అందుకనే వెళ్ళాను. కుర్చీ వేసి కూర్చోబెట్టి మన చేతిలో ఒక ప్రోగ్రెస్ కార్డ్ పెట్టారు. అదే తేజు భవిష్యత్తు, అందులోనే దాని మార్క్స్ ఉంటుంది. మనకి పెద్దలంటే గౌరవం ఎక్కువ కదా, అందుకే ఆంటీకి మనం కూర్చున్న కుర్చీ ఇచ్చేద్దాం. అంత సీన్ లేదండి, కూర్చుని చాలే లేగింకా అని చెప్పి తేజు లేపేసి నా పరువు తీయడానికే పుట్టింది అది.
చైర్ ఆంటీ గారికి ఇచ్చేసి ఇదిగోండి ఈ చెక్క బల్లల మీద కూర్చున్నాం. చాలా సంవత్సరాలు అయిపోతుంది, మ్యాక్సిమం 6 years 7 years అయిపోతుంది బెంచీల మీద కూర్చొని. పక్కనే సౌ కూడా కూర్చొని ఆడుకుంటుంది. చాలా రోజుల తర్వాత స్కూల్కి వచ్చానని ఆనందపడాలో లేదా అప్పట్లో మెమరీస్ అన్ని గుర్తు తెచ్చుకొని భయపడాలో అర్థం కావట్లేదు. కానీ ఇది మాత్రం తెగ ఆడేస్తుంది, ఏంటో అర్థం కావట్లేదు. పాపం పాప చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. తెలియనప్పుడు బాగానే ఉంటుందిలే, తర్వాత దీని ఫ్యూచర్ ఏంటో నాకు అర్థమైపోతుంది. ఏంటో ఒకసారి మీకు కూడా చూపించినా.
Mommy has to go home, baby.
పాపం అప్పట్లో మనం కూడా అంతే, స్కూల్కి వెళ్ళాలంటే నానా వంకలు పెట్టేవాళ్ళం. కడుపు నొప్పి అని ఒకసారి, కాళ్ళు నొప్పి అని ఒకసారి. మీరు కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేసేయండి. ప్రోగ్రెస్ కార్డు మీద మన ఆటోగ్రాఫ్ పెట్టేసిన తర్వాత మా కళాఖండాలన్నీ చూద్దురా అని చెప్పి డ్రాయింగ్ రూమ్కి తీసుకెళ్ళింది తేజు. అక్కడ వాళ్ళు వేసిన పెయింటింగ్స్, డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయంట. అందరూ వేసిన డ్రాయింగ్స్ అయితే ఉన్నాయి, కానీ నువ్వు వేసిన డ్రాయింగ్ ఏది చూపించు అని చెప్తే ఇదిగో నేనే వేశానని చెప్పి తనది తన ఫ్రెండ్ది పక్క పక్కన ఉన్న పోస్టర్స్ చూపించింది. పర్లేదులేండి, నా అంత కాకపోయినా నాకన్నా బాగానే వేసింది. ఈ డ్రాయింగ్ లో కనిపిస్తున్న ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ డ్రాయింగ్ లో ఎవరున్నారో నాకు అస్సలు అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
మీకేమైనా అర్థమై ఉంటే అస్సలు చెప్పకండే. అందరూ చాలా బాగానే వేశారు, కానీ అందులో ఒకళ్ళు నాలంటోళ్ళు ఉంటారు కదా, అలాంటోళ్ళు కూడా ఉండే ఉంటారు. SKVT అంటే Shri Kandukuri Veeresalingam theistic English medium high school. ఇది పక్కా గవర్నమెంట్ హై స్కూల్, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ తేజు ఏదో చెప్తుంది, ఒకసారి వినండి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఈ డ్రాయింగ్స్ అన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అందరూ విలేజ్ కాన్సెప్ట్ మీద వేశారు. కానీ ఈ డ్రాయింగ్ ఏంటో నాకు అస్సలు అర్థం కాలేదు. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటో కూడా అర్థం కాలేదు. ఆ డ్రాయింగ్స్ అన్నీ చూసేసిన తర్వాత కింద గ్రౌండ్లోకి వస్తే ఇక్కడ ముగ్గుల పోటీ జరుగుతుంది. పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి ముగ్గుల పోటీలు డ్రాయింగ్లు అన్నీ చూపిస్తున్నారేంటా అని తేజుని అడిగితే ఇదే పేరెంట్స్ మీటింగ్ అంటుంది. మీటింగ్ ఆల్రెడీ మేము వెళ్ళక ముందే అయిపోయిందంట, అందుకే ఈ డ్రాయింగ్స్ ముగ్గుల పోటీలు చూస్తున్నాము. అందరూ చాలా హుషారుగా పార్టిసిపేట్ చేస్తున్నారు, కానీ మనమే పార్టిసిపేట్ చేయట్లేదు. చూడ్డానికని వెళ్ళి వాళ్ళు ముగ్గు తొక్కేసామనుకో, ఒక్కసారి ఆ ఆంటీలు అక్కల రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసా?
నీకుంది, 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 అది కన్ఫర్మ్ నీకుంది.
నేను కూడా పార్టిసిపేట్ చేద్దామని వెళ్తే బాక్స్లో అయిపోయింది బయటికెళ్ళే అన్నారు. వచ్చేసాం. సర్లే మనకి ఆ ముగ్గుల పోటీలు అవన్నీ ఎందుకని జారుడు బండి ఎక్కుతున్నాను జారడానికి. నేను జారబళ్ళు ఎక్కే టైంలో ఆ డ్రెస్ కొంచెం చిరిగిన తేజు చేతుల్లో నాకు బ్యాండ్ అయిపోద్ది, ఎందుకంటే ఆ డ్రెస్ దాందే. నేను జారుడు వల్ల జారదామని వస్తే వీళ్ళిద్దరూ పైన నాతో గొడవ ఆడుతున్నారు, నువ్వు జారకూడదు అని. అంతలోపు కొంచెం ఉంటే వీడు పడిపోదును.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అక్కడ వాడు అలా పడిపోవడానికి నాకు ఏ సంబంధం లేదండి, మీరు అస్సలు నన్ను తిట్టుకోకండి. వీడియో బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Follow for more videos. Bye bye, all is well.